నిన్న జరిగినటువంటి సంఘటన మా వడ్డెర్ల జిల్లా సంఘాలైతేనేమి, రాష్ట్ర సంఘాలైతేనేమి ఎస్ఐ పైన, తలుపుల ఎస్ఐ గారి పైన ఆరోపణలు చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఆరోపణలు చేసినారు. ఎస్ఐ ప్రమేయం ఏమీ లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము కానీ తలుపుల మండలానికి సంబంధించింది ఎవరు కూడా ఎస్ఐ గారి పైన కానీ ఎవరు ఏం అనడం లేదు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే నవీన్ ఉన్నారో వాళ్ళ భార్య కూడా ఎస్ఐ గారి పైన ఏమీ లేదని చెప్పడం జరిగింది. అయితే కొన్ని పత్రికలలో తెలియకోకుండా కొందరు ఆరోపణలు చేయడం జరిగింది. దాన్ని తీవ్రంగా మేము కూడా ఖండిస్తున్నాం. ఎస్ఐ గారు ఈ మండలానికి వచ్చినటువంటి మంచి వ్యక్తి అని చెప్పేసి ఈ సందర్భంగా మేమంతా తెలియజేసుకుంటున్నాం.